హాయ్ అండి, ఈరోజు మనం Yippee ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు:
ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, కరివేపాకు అనమాట. అలాగే బాయిల్ చేసుకున్న Yippee, 3 eggs, Yippee masala packets 2 types. నేనైతే 3 Yippee ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎగ్స్ బీట్ చేసుకున్నాం కదా, ఆ బీట్ చేసిన ఎగ్స్ ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా ఒక క్షణం వేగిన తర్వాత ఇప్పుడు మిక్స్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఎగ్ ఫ్రైకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి అలా బాగా మిక్స్ చేయండి. ఇదంతా బాగా కలిసేలా ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్స్ట్రా కారం కావాలంటే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. మేమైతే తక్కువ తింటాం కాబట్టి చాలా తక్కువగా వేసాను. ఇప్పుడు అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు, ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ సన్నగా, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై అవనివ్వండి. ఇలా బాగా కాసేపు ఆనియన్స్ అన్నీ బాగా మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కూడా కాసేపు ఫ్రై అవనిద్దాం. చూసారు, ఇలా చక్కగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో క్యాబేజీ తురుము అనేది యాడ్ చేసుకుందాం. సన్నగా తురుముకోవాలన్నమాట. ఇలాగ చూసారా ఎంత సన్నగా తరిగానో. ఇప్పుడు దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది అంతటిని ఒకసారి ఫ్రై చేసుకుందాం. చూసారా ఇలా చక్కగా బాగా మగ్గాలి. క్యాబేజీ అనేది కూడా బాగా ఇలా మగ్గిన తర్వాత క్యాప్సికమ్ యాడ్ చేసుకోండి. క్యాప్సికమ్ ఫాస్ట్గానే మగ్గిపోద్ది కాబట్టి ఇలా లాస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలాగ చూసారా ఇలా బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు కరివేపాకు అనేది యాడ్ చేసుకుందాం. ఇదంతా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చక్కగా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్, ఈ వెజిటేబుల్కి సరిపడా సాల్ట్. ఆల్రెడీ ఇందాక ఎగ్ ఫ్రై చేసినప్పుడు అందులో వేసుకున్నాం కదా, ఓన్లీ వెజిటేబుల్స్కి సరిపడా మాత్రమే యాడ్ చేసుకోండి. ఈ రెండు వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనకి ఇప్పిలో మసాలా ప్యాకెట్ ఇస్తాడు కదా, అది ఒకటి మాత్రమే యాడ్ చేసుకోండి. మిగిలిన రెండు ఎప్పుడు యాడ్ చేసుకోవాలో నేను చెప్తాను, సరేనా? ఇలా వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఇంకొక మసాలా ప్యాకెట్ ఇస్తాడు కదా, ఎక్స్ట్రా మసాలా అనేది, అది కూడా కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక అర టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. ఇది కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. జస్ట్ నేనైతే 1 ప్యాకెట్ మాత్రమే వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోండి ఇలా కాసేపు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఇప్పిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కొంచెం బాగా ఫ్రై చేయండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఎగ్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం.
ఇలా యాడ్ చేసేసిన తర్వాత దీన్ని కూడా బాగా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక మనం 2 ప్యాకెట్స్ పక్కన పెట్టుకున్నాం కదా Yippee మసాలా ప్యాకెట్స్, ఆ 2 ప్యాకెట్స్ని కూడా యాడ్ చేసేసుకుందాం అన్నమాట. ఇలా 2 ప్యాకెట్స్ యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద బాగా ఎక్కువ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. మంట అనేది హైలో పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట లాస్ట్లో. ఇలా బాగా ఫ్రై చేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇప్పుడే సాల్ట్, కారం చెక్ చేసుకుని సరిపోతే యాడ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇలా చక్కగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి బాగా చేసి పెట్టండి, సరేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేయడమే అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? Thank you.